తుడుచుకోవడం అనేది వాళ్ళ సంబంధం ఏం కూడా కాదు నన్ను అడిగితే.
హ్మ్. కానీ మరి తుడుచుకోవాలి కదా!
పబ్లిక్కి తెలుస్తుంది కదా, పబ్లిక్ వాళ్ళు ఎట్లాగో చెప్తారు.
పబ్లిక్‌కి చెప్పాలి కదా! హ్మ్.
పబ్లిక్కే ఇవాళ రోజున రేపు పొద్దున్న నిజంగా దొరికినా కూడా నమ్మరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అపనమ్మకాన్ని వీళ్ళే క్రియేట్ చేసుకుంటారు.
అర్థమైపోతది. జగన్ లండన్ టూర్ విషయంలో ఏం జరుగుతుంది సార్ అసలు? సిబిఐ అంటే ఓకే, ఒక సందర్భంలో నాకు అసలు ఫోన్ నెంబరే లేదు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇచ్చిన నెంబర్ రాంగ్ నెంబర్ ఇచ్చి వెళ్ళారు. అంటే చట్టపరంగా అలా చేయడం తప్ప. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పటికొచ్చి గతంలో చాలా సార్లు వెళ్ళారు. అప్పుడు కూడా ఇలాగే ఫోన్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చే ఉండుంటారు. ఒకవేళ వీళ్ళు కంపేర్ చేసుకుంటే అప్పుడుది ఇప్పుడుది మారిందనా, లేదా నిజంగా ఆయనకి ఫోన్ నెంబర్ లేదా, దీనివల్ల ఏమైనా ఇప్పుడు యాక్షన్ ఉంటుందా, ఏంటి రాజకీయం?
అదో పూచుకోలు కబుర్లు. ఇప్పుడు నువ్వు లండన్ వెళ్తున్నావు కదా, ఏ నెంబర్తో టచ్లో ఉంటావు అని అడిగారు.
ఉమ్, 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 ఉమ్.
అతను నెంబర్ ఇచ్చాడు. అది అతని పేరుతో రిజిస్టర్ చేసుకోవాలని ఏమైనా జీవో ఉందా అక్కడ?
అదే కదా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం లేదు కదా. నువ్వు ఏ నెంబర్లో టచ్లో ఉంటావు?
ఉమ్, ఉమ్,
సో అండ్ సో నెంబర్లో. నువ్వు ఏ మెయిల్లో టచ్లో ఉంటావు? So and so mail.
Um,
In టైంలో వచ్చేసాడా లేదా?
ఉమ్, ఉమ్,
సింపుల్ అది. దానికి సిబిఐ ఏంటంటే ఇప్పుడు సిబిఐ jagan ఊరు వెళ్తానన్నప్పుడల్లా వెళ్ళడానికి వీల్లేదనే చెప్తుంది.
ఉమ్, ఉమ్,
అది వాళ్ళ డ్యూటీ వాళ్ళది. కోర్టులో ఎందుకంటే సిబిఐ కనుక లేదు వెళ్ళొచ్చు ఆయన దోవన అని అందనుకోండి, సిబిఐ అమ్ముడు పోయింది అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందుకని వాళ్ళ దోవన వాళ్ళు అబ్జెక్షన్ రైజ్ చేస్తుంటారు, వీళ్ళ దోవన వీళ్ళు చేసే పని పని చేసుకుంటారు.
ఉమ్. కాకపోతే ఇది కొత్త అబ్జెక్షన్ అనుకుంటా. ఇంతకు ముందు ఇలా రేజ్ చేయలేదుగా, ఫోన్ నెంబర్ తప్పిచ్చారు.
ఏం లేదు, ఇట్లాంటివి ఉంటుంటాయి. ఏదివరకు ఏంటి అతను వెళ్ళడానికి వీలు లేదు, అతను వెళ్తే ఏదంటే కూడా అప్పుడు కోర్టు పట్టించుకోలేదు.
అదే అదే. ఉమ్, ఉమ్,
ఇది కూడా ఏం కాదు, కాసేపు కాలక్షేపం అంతే.
ఉమ్. రైట్, చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో అయితే మొత్తం అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు రాయలసీమ అలా.